METRO UDAYAM News కి స్వాగతం. తెలంగాణ సిద్ధాంతకర్త డాక్టర్ కొత్తపల్లి జయశంకర్ 13వ వర్ధంతి సందర్భంగా విశ్వబ్రాహ్మణ ఐక్య సంఘం రాష్ట్ర నాయకులు ఎర్రోజు భిక్షపతి, సంఘ నాయకులు ఏకశిల పార్కులోని ఆచార్య జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఐక్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్రోజు భిక్షపతి మాట్లాడారు. ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా స్మరించుకున్నారు. జీవితాంతం తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా బతికిన మహానుభావుడు జయశంకర్ సార్ అని కొనియాడారు. సమైక్య పాలనలో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని ఎలుగెత్తి చాటడంతో పాటు జనాన్ని జాగృతం చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారని, తుది శ్వాస వరకు తెలంగాణ కోసమే పరితపించారని గుర్తు చేశారు.
ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి అదేవిధంగా సార్కు ఘనమైన నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ గురించి నిరంతరం శ్రమించే యోధుడు, నాయకుడు, పోరాట నాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ అక్కంపేట గ్రామంలో పుట్టి ఒక దేశానికే ఆదర్శవంతమైనటువంటి మహానుభావుడు professor Jayashankar sir. Professor Jayashankar sir చేసుకున్నటువంటి కళలు, నిధులు, నియామకాలు పేరుతో తన యొక్క కలను సాధించాలనే ఆలోచనతో యావత్ ప్రపంచం, యావత్ తెలంగాణలో ఉన్నటువంటి 4,50,00,000 మందిని, 4 కోట్ల మందిని ఒక్కతాటి మీద తీసుకొచ్చి ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా అందరూ ఒకతాటి మీద తీసుకొచ్చి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ఈ తెలంగాణ సాధించుకోవడానికి మొదలు విశ్వబ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్, మలిదశ ఉద్యమంలో ప్రాణత్యాగం చేసినటువంటి కాసు శ్రీకాంతాచారి, మానవ వీరన్న, అదేవిధంగా ఒకే కులానికి సంబంధించిన 35 మంది త్యాగదనులు, వాళ్ళ యొక్క త్యాగాలు వృధా కాకుండా ఖచ్చితంగా యొక్క జయశంకర్ సార్ యొక్క ఆశయాలు నెరవేరడానికి మా విశ్వబ్రాహ్మణులందరం ఒకతాటి మీదకి వస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వాలు 10 సంవత్సరాలు కేసీఆర్ పాలన అయింది, దాదాపు 6 నెలల పీరియడ్లో దాదాపు రేవంత్ రెడ్డి పాలన అయింది.
రేవంత్ రెడ్డి గారు తీసుకున్న తర్వాత ప్రభుత్వాలు, అంతకుముందు కాంగ్రెస్ కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారు తీసుకున్నటువంటి ఆలోచన చూస్తే విశ్వబ్రాహ్మణులకు మేలు జరుగుతుందని చెప్పి ఎంతో అనుకున్నాం. తను అనుకున్న ఆశయాలు నెరవేరుతాయి అనుకున్నాం, కానీ అది అంతలోనే ఆగిపోయింది. ఇకనైనా ఈ ప్రభుత్వం, నేను ప్రజాప్రభుత్వం అని చెప్పి అనుకున్నటువంటి నాయకులు, కాంగ్రెస్ నాయకులు కూడా మా విశ్వబ్రాహ్మణులకు గుర్తించాలని చెప్పి కూడా తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం కోరడం జరుగుతుంది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆయన యొక్క ఆశయాలు నెరవేరడానికి ఎంతో కృషి చేసినటువంటి నాయకత్వం, ఇతర నాయకులు కొంతమంది కొన్ని కులాల నుంచి వచ్చిన నాయకులను వాళ్ళకు ఉన్నటువంటి కీర్తిని గుర్తించడానికి పెద్ద పెద్దలు కొంతమందికి ప్రభుత్వమే అండగా ఉండి, ప్రభుత్వమే ఆలోచించి, ప్రభుత్వం దాదాపు వాళ్ళకు ఒక ప్రభుత్వ పరంగా వాళ్ళకు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఉన్నటువంటి ఆశయాలు నిలబడ్డటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజు చూస్తుంటే ఏకశిల పార్కులో తన దయనీయమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలోచన చూస్తే ప్రభుత్వాల మధ్యలో మేము తలవంచుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రభుత్వం పరిపాలించే నాయకులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేసుకోవడం జరుగుతుంది. మా విశ్వబ్రాహ్మణ కులంలో ఉన్నటువంటి త్యాగదనులను కానీ, అదేవిధంగా దేశం గురించి పాటుపడ్డటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని అందరిలో ఒకరిగా కాకుండా అందరిలో మంచి గుర్తింపు తీసుకొచ్చి ప్రభుత్వ పరంగా ఆయన యొక్క వర్ధంతిని ప్రభుత్వమే నిర్ణయించాలి, ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించుకుంటూ ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని అమలుపరచాలని చెప్పి కూడా తెలంగాణ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం కోరడం జరుగుతుంది. జాతిపిత పేరు, ఆయన యొక్క ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరు జాతిపితగా గుర్తించాలి. తెలంగాణ జాతిని గౌరవించే విధంగా, తెలంగాణ ప్రజలు గౌరవించే విధంగా, స్థిరకాలం ఉండే విధంగా గుర్తించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ! Professor Jayashankar sir, professor Jayashankar sir.
Johar professor Jayashankar sir, Johar professor Jayashankar sir.